హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మెట్ల కింద కామన్ బాత్రూమ్ అండి. ఈ యొక్క బాత్రూమ్ సైజు మూడు అడుగులు వెడల్పు, ఐదు అడుగులు పొడవుతోటి ఉండే కామన్ బాత్రూమ్ అనమాట. మెట్ల కింద అయితే స్టెప్స్ కింద దీని కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవడం జరిగింది. టైల్స్ యొక్క డిజైన్ అనేది చూడండి. ఈ విధంగా టైల్స్ అనేది వేసుకుంటానికి ఈ బాత్రూమ్ కి అయిన ఖర్చు వచ్చేసి టోటల్ బడ్జెట్ ఐదు వేల నాలుగు వందల పదిహేను రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. ఎలా అంటే టైల్స్ టోటల్ గా ఈ బాత్రూమ్ కి రెండు గోడలు పొడవై ఉంటాయి, రెండు గోడలు అడ్డగోడలు ఉంటాయి. అలాగే కింద ఫ్లోరింగ్ కి వేసే టైల్స్ కావచ్చు. వీటి మొత్తానికి కలుపుకొని తొంభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ ఏరియా దాకా అయితే వస్తుందండి. స్క్వేర్ ఫీట్ మీరు ముప్పై రూపాయల చొప్పున తీసుకున్నట్లయితే సపోజ్ రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల దాకా టైల్స్ కి కొనుగోలుకి ఖర్చు అనేది అవుతుంది. అలాగే వేసినందుకు పర్ ఎస్ఎఫ్టీకి పదిహేను రూపాయల చొప్పున తీసుకున్నా సరే పద్నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మీకు ఖర్చు అనేది అవుతుంది. సిమెంట్ బ్యాగ్స్ ఒక రెండు యూజ్ చేసినా సరే ఏడు వందల అరవై రూపాయలు ఖర్చు అనేది అవుతుంది. మక్కుకు వచ్చేసి ఒక రెండు వందల రూపాయలు. ఇలా టోటల్ బడ్జెట్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల పదిహేను రూపాయల్లోనే మీరు కంప్లీట్ చేసుకోవచ్చు మీ యొక్క కామన్ బాత్రూమ్స్ కి టైల్స్ వర్క్ అనేది. అలాగే ఫ్రెండ్స్, మీరు తీసుకునే టైల్స్ యొక్క కాస్ట్ని బట్టి ఇక్కడ మనకి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీరు తక్కువలో తీసుకుంటే ఇంకా ఖర్చు అనేది తగ్గుతుంది. మీరు టైల్స్ అనేవి ప్రీమియం క్వాలిటీలో తీసుకున్నట్లయితే ఖర్చు అనేది మీకు పెరగడం జరుగుతుంది. ఏదైనా మీరు తీసుకునే రేట్లను బట్టి మనకి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.